యోగులు అన్నం వండుకున్నారు. వాళ్ళు తినగా మిగిలిన శేషాన్నం నాకు ఇచ్చారు, అది నాకు ప్రసాదం, కృష్ణుడు తినగా ఇచ్చిన ప్రసాదం అనుకుని ఆనందంతో బ్రహ్మానందంతో తినేవాట. అందుకే మంగళమనుచును అన్నాడు. ఇది నాకు మంగళం, శుభం అనుకుని తిన్నాడు. వాన వచ్చినా, అది వానకాలం కదా మరి, అందుకని వాన వచ్చేది. అంతలోనే ఆషాఢమాసంలో ఉక్కపోతుంది కూడా. ఆషాఢం యొక్క లక్షణం ఏంటంటే ఓ చినుకు పడుతుంది, తర్వాత చెమటలు. అందుకని ఎండ వచ్చేది, ఉక్కపోసేది. ఇటు వర్షం వచ్చినా అటు ఎండ వచ్చినా ఉక్కపోసినా ఏసీ పని చేయకపోయినా ఏం విసుక్కోకుండా ఎంతో శ్రద్ధతో వాళ్ళ ఎదురుగుండా చేతులు కట్టుకుని ఉండేవాడిని. ముంగల నిలుతును నియతిని అన్నాడు ఆయన. నియమముగా కూర్చునేవాడిని. నియమం అంటే ఏమిటో తెలుసా? పురాణానికి ఇక్కడికి లోపలికి వచ్చేటప్పుడు కిక్కురు మనకుండా రావాలి. కబుర్లు చెప్పుకుంటూ తలుపెయ్యి అలా చెయ్యి అని పక్క వాళ్ళతో మాట్లాడుతున్నారు కొంతమంది, అది కూడా మహాపాపం. నిశ్శబ్దముగా నియమముగా అసలు మనిషి లోపలికి వస్తున్నాడా లేదా అనేది తెలియకుండా రావాలట. అంత నియమముతో నేను వారి ఎదురుగుండా కూర్చునేవాడిని. ఎందుకంటే పురాణం చెప్పేవాడికి పొరపాటును కూడా మనస్సు చెదరకూడదు. అందుకే నియమముగా వారి ఎదురుగుండా కూర్చునేవాడిని. నేను ఎంతో అమాయకుళ్ళ చేతులు కట్టుకుని వాళ్ళకి సేవ పూర్తయ్యాక వాళ్ళు పురాణం చెబుతూ ఉంటే మొదటి వరుసలో కూర్చుని వినయముతో వినేవాడిని. వాళ్ళు పురాణం చెప్పేవారు, ఎంత బాగా చెప్పేవారో. వారుల్ విష్ణు చరిత్రముల్ చదువగా వర్ణింపగా పాడగా సుధా గమది సంతోషంబు చేకూర్చగన్. వాళ్ళు పురాణం చెప్పారయ్యా వ్యాస. ఆహా, ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఆ మహానుభావులు నాకు కృష్ణుడి కథలు చెప్పారు. కృష్ణుడి చరిత్ర చదివేవారు, పద్యాన్ని చదివేవారు, వర్ణించేవారు, పాటల కింద మధ్య మధ్యలో పాడేవారు. అందుకే చదవగా వర్ణింపగా పాడగా మూడు పనులు చేశారు వాళ్ళు. ఏం చేతంటే అన్ని వేళలా పాడడం కుదరదు కనుక వచనం వచనం కింద చదవాలి, వర్ణించాలి, వివరించి చెప్పాలి. మధ్య మధ్యలో అద్భుతమైన శ్లోకాలు పాడేవారు. ఆ పాటలున్నాయే, వాళ్ళు పాడుతున్న శ్లోకములలో ఉన్న రాగం వల్ల, కృష్ణుడి యొక్క మహిమ వల్ల మా చెవులు కరిగిపోయేవి. అంత మధురముగా చెప్పారు వాళ్ళు భాగవత కథ. ఆ కథ వింటున్నంతసేపు అమృతం తాగినట్టు అనిపించేది. ఆ అమృతం కంటే ఈ అమృతం గొప్పది. ఆ అమృతం కేవలం స్వర్గం ఇస్తుంది, ఈ కృష్ణామృతం కైవల్యం ఇస్తుంది. అందుకే అది చెవుల్లో చేరగానే మనస్సు లోపలికి వెళ్ళిపోయి నా మనస్సు పులకించిపోయేది. సంతోషంతో ఆనందంతో కన్నీళ్లు కారుస్తూ ఉండిపోయేవాడిని.
వాళ్ళు పురాణం చెప్పినంతసేపు ఈయన కళ్ళ వెంబడి ఆనంద బాష్పాలు వచ్చేవిట. కృష్ణుడిని ఎప్పుడు చూస్తానో, కృష్ణుడితో ఎప్పుడు తిరుగుతానో, ఆ వైకుంఠవాసుడి యొక్క దివ్య పాద పద్మాలకు ఎప్పుడు నమస్కారం చేస్తానో అనుకుంటూ నిరంతరం ఆ కృష్ణుడి దర్శనానికి తపించిపోయేవాణ్ణి. రోజు చీకటి పడ్డమే తడవాయి. నేను వాళ్ళ దగ్గరకు వెళ్ళి కథ పూర్తయి పడుకుంటున్న సమయంలో వాళ్ళ కాళ్ళొత్తి సేవ చేసేవాణ్ణి. నాయన పడుకోరా పిల్లవాడా అని చెప్పేదాకా పడుకునేవాణ్ణి కాదు. వాళ్ళు నన్ను కన్న బిడ్డ కంటే ఎక్కువ చూశారు. అంతమంది మహానుభావులైన బ్రహ్మవాదులకి, భాగవతోత్తములకి, పురాణం చెప్పేవారికి సేవ చేసే యోగ్యత నాకు లభించింది. వాళ్ళు నాకు నాలుగు నెలల పాటు చెప్పిన కథ చెప్పకుండా చెప్పారు. జనమందరికీ చెప్పడం ఒక ఎత్తుట, ఈ కుర్రాడు ఎదురుగుండా ఉంటే అసలు అతనికేసే చూసేవారట వాళ్ళు. ఇప్పుడు చాలామంది కూర్చుని వింటారు కదా, కానీ అందులో ఒక్కొక్క శ్రోత అంటే ఎందుకో గురువులకి ఇష్టం ఉంటుంది, అందుకని వాళ్ళకేసి ఎక్కువ చూస్తారు. అలా కాకుండా కేవలం ఆ బాలుడి కేసే చూసేవారట వాళ్ళంతా. ఆ బాలుడు వినే తీరు, ఆ బాలుడి ప్రవర్తన వాళ్ళని అంత ఆకట్టుకున్నది. ఇలా క్రమంగా నాలుగు నెలల కాలం హాయిగా వెళ్ళిపోయింది. నేను ఆ ప్రావృట్ కాలంలో, వర్షాకాలంలో వారి సేవ చేశాను. వారి కాషాయ వస్త్రాలు తెచ్చాను, వారికి దండకమండలాలు తెచ్చాను. సాధారణంగా మడినీళ్ళు వాళ్ళు తెచ్చుకుంటారు, కానీ నన్నే తెమ్మనేవారు. నాకు కూడా ఆ యోగం ఇచ్చారు వాళ్ళు. కాలం గొప్పతనం అదేనండి. నాలుగు నెలల పాటు నా జీవితం బ్రహ్మానందంగా గడిచింది. హఠాత్తుగా చాతుర్మాస్యం పూర్తయిపోయింది. తప్పదు, ఎంతటి జ్ఞానినైనా నాశనం చేసే కాలం, యువకుడిగా ఉన్నవాణ్ణి ముసలివాణ్ణి చేసి మరణావస్థకి తీసుకెళ్లే కాలం, మహాకీర్తితో వెళ్ళిపోతున్న వాణ్ణి అపకీర్తి పాలు చేసే కాలం, సంపదలనన్నిటినీ గర్వాన్ని హరించే కాలం దాపురించింది. వాళ్ళు నాలుగు నెలలు పూర్తి చేసుకుని ఇక మంగళం పాడి యజ్ఞానికి పూర్ణాహుతి చేసి ఊరందరి దగ్గర సెలవు తీసుకుని, ఇక మేం తీర్థయాత్రలకు పోతాం, మేము ఎక్కడా ఎక్కువ కాలం ఉండం, ఒక్క చాతుర్మాస్య కాలంలోనే ఎదురైన తీర్థయాత్రా స్థలాలలో ఒకే చోట ఉంటాం, తక్కిన కాలములలో మేము తీర్థయాత్రలకు వెళ్ళి క్షేత్రములను దర్శనం చేసుకుంటూ పోతాం, మేము మళ్ళీ తీర్థయాత్రలకు పోతాం అన్నారట. ఊరి వారంతా ఎంతో ప్రేమతో భక్తితో వాళ్ళకి కానుకలు ఇచ్చి, వాళ్ళు తీర్థయాత్రలకు వెళ్ళడానికి మధ్యలో కాస్త భోజనాది పదార్థాలు సర్ది ఇచ్చి ఊరి చివరి వరకు వచ్చి వీడుకోలిచ్చి పంపించారు. నిజంగా అందరూ ఊరి చివరి దాకా వచ్చారు. నాకు కిందటి సంవత్సరం బాగా గుర్తండి, ఆ సత్యనారాయణ గారు, గుంటూరు సత్యనారాయణ గారు ఆ వెనకాతలు కూర్చున్నారు. వీళ్ళంతా కూడా చివరి నేను వెళ్ళిపోతుంటే కారు దగ్గరకు వచ్చి ఓ సెండ్ ఆఫ్ ఇచ్చిపోయారు. పెళ్ళిళ్ళలో వియ్యాల వారిని కూడా అలా పంపరు, ఈ ఊళ్ళో భక్తులు అలా పంపించారు. అంటే వానకాలంలో, చాతుర్మాస్య కాలంలో ఋషుల్ని ఊరి చివరిదాకా తీసుకెళ్ళి అలా వదిలేరట. అలాగే అందరినీ భక్తితో పంపించగా ఆఖరణ కుర్రాడైన నారదుడు మాత్రం వాళ్లతో కూడా వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డాడు. మహాత్ముల్లారా, నాలుగు నెలల కాలం మీరిక్కడున్నారు, నాకు సంపూర్ణమైన భాగవత కథని అనుగ్రహించారు, నన్నెన్నో రకాలుగా ప్రేమించారు, ప్రసాదం పెట్టారు, కృష్ణుడి యొక్క లీలలతో నన్ను వేరే లోకానికి తీసుకుపోయారు. ఇప్పుడు మీ దారి మీరు చూసుకోవడం న్యాయమా? నేను మీతో వచ్చేస్తాను, నాకు అమ్మ వద్దు, ఇల్లు వద్దు, మీతో పాటు యాత్రలకు వస్తాను, మీతోటే యోగదీక్షలో శరీరం విడిచిపెడతాను అన్నాడు ఆయన. అప్పుడు వాళ్ళు అన్నారు, నాయనా నువ్వు కుర్రవాడివి, పైగా అమ్మ ఉన్నది, తల్లికి సేవ చెయ్యకుండా, తల్లి అనుగ్రహం లేకుండా, తల్లి అనుజ్ఞ లేకుండా ఎవడూ సన్యాసం పుచ్చుకోకూడదు. అందున ఏదో కొంతకాలం గృహస్థాశ్రమంలో జీవించి ఉంటే నిన్ను మాతో పాటు పట్టుకుపోయేవాళ్ళం. నువ్వు గృహస్థువు కాదు, ఇంకా బాలుడివి, ఇంకా విద్యాభ్యాసం పూర్తి కాని వాడివి, పైగా నీకు ఒక్క తల్లి తప్ప ఎవరూ లేరు, ఆ తల్లికి నువ్వే దిక్కు. కాబట్టి తల్లికి చేయవలసిన అంత్యక్రియలు చేయకుండా, ఆవిడికి చేయవలసిన సేవలు చేయకుండా, వార్ధక్యంలో ఆవిడ్ని పోషించకుండా, లేదా కనీసం తల్లి యొక్క అనుజ్ఞ లేకుండా ఎవరూ కూడా తీర్థయాత్రలకి పోకూడదు, సన్యాసం పుచ్చుకోకూడదు. కాబట్టి తల్లి సేవలో తరించు అన్నారు. అప్పుడు ఆయన అన్నాడు, ఏమండి నాకేమో సంసారం మీద వ్యామోహం లేదు, అమ్మ అనుజ్ఞ తీసుకుని మీతో వచ్చేద్దామంటే అమ్మేమో అనుజ్ఞ ఇవ్వదు, మీరు వెళ్ళిపోతే మళ్ళీ నేను సంసారంలో పడిపోతాను, యథాప్రకారంగా భ్రష్టుండి అయిపోతాను, నన్ను అనుగ్రహించే వాళ్ళకి ఎవరూ ఉండరా, ఇలాగే జన్మించడం, పెరగడం, చావడం, మళ్ళీ జన్మించడం అనే జనన మరణ సంసార చక్రంలో కొట్టుమిట్టాడవలసిందేనా అన్నాడు. అప్పుడు వాళ్ళు జాలిపడి, నీకు మేము ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఒక దివ్య మంత్రాన్ని ఉపదేశిస్తాం. ఈ మంత్రంతో పాటుగా కృష్ణ, వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ వంటి దివ్యనామాలను జపం చేసుకో. ఎప్పుడూ భగవన్నామాన్ని విడిచిపెట్టకు, సర్వకాల సర్వావస్థలలో ఆ నామస్మరణ చేసుకో, మేమిచ్చిన మంత్ర జపం చేసుకో, ఆ మంత్రం నిన్ను రక్షిస్తుంది. భగవంతుడు అవ్యాజ కరుణామూర్తి, ఆ శ్రీకృష్ణుడు నీ వెంట ఉంటాడు. నువ్వు విన్న కథలని పదే పదే గుర్తు తెచ్చుకో. ఎప్పుడూ కూడా కథలు వినడం కాదట, ఆ తర్వాత ఆ కథల్ని మళ్ళీ మననం చేసుకోవాలి. మననం చేసుకున్న కథల్ని ఇతరులకి మళ్ళీ ప్రచారం చెయ్యాలి, చెప్పాలి. అలా చెప్పగా చెప్పగా సాధన చెయ్యగా చెయ్యగా ఎప్పుడో ఒకప్పుడు ఆ పరమాత్మ నిన్ను అనుగ్రహిస్తాడు. ఈరోజే అనుగ్రహించాడు, ఈరోజే నిన్ను వైకుంఠానికి పట్టుకుపోతాడని మేము చెప్పలేం. ఎందుకంటే వేల కోట్ల జన్మలు తపస్సు చేసిన వారు కూడా ఆ యోగేశ్వరేశ్వరుడి అరికాలి కింద ఉన్న రవ్వంత దుమ్ము కళ్ళతో చూడలేరు. అటువంటిది ఈ బాలుడివైన నువ్వెక్కడా, దాసీపుత్రుడవైన నీవెక్కడా, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన వాసుదేవుడు పరమాత్ముని దర్శనమెక్కడా? కొంతకాలం పడుతుంది, సాధన చెయ్యి అని దీవించి మంగళమస్తు అని ఉత్తరం దిక్కుగా వెళ్ళిపోయారు వారు. బదరీకేసి ప్రయాణమై వెళ్ళిపోయారు. ఇక ఆ రోజు నుంచి కుర్రవాడు ఊళ్ళో ఉన్నాడు, కానీ నిర్వికారుడై ఉండేవాడు.
చూచావా వ్యాస, ఆనాడు ఆ మహానుభావుల యొక్క దివ్యానుగ్రహం వల్లే నేను ఈరోజు నారదుణ్ణయ్యాను. ఆనాడు వాళ్ళు ఆ భాగవతమే చెప్పి ఉండకపోతే నా జీవితం ఏమయ్యేదో అనగానే అప్పుడు మళ్ళీ వ్యాసుడు అడిగాడు, చాలా అద్భుతమైన గాథ విన్నాను. ఆ భిక్షులు యోగులు నీకు కథ చెప్పి మంత్రం ఉపదేశించి వెళ్ళిపోయాక నీ జీవితం ఎలా గడిచింది, నువ్వు ఎలా శ్రీహరి యొక్క పాదపద్మాలను అర్చించే నారదునిగా పుట్టావు, నీ కథ సంపూర్ణంగా వివరించు, నాకు ఆదర్శం అవుతుంది. నీ చరిత్ర విని దానితో భాగవతం మొదలు పెడతానన్నాడు. అప్పుడు చెప్పాడు ఆయన, అయితే చెబుతున్నా విను, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకక్కడి నుంచి మళ్ళీ నేను సంసారంలో ప్రవేశించాను. ఎప్పుడూ నన్ను సంసారం పట్టుకోలేదు గట్టిగా. సంసారం అనే బంధం ఒక చెరసాల వంటిది. ఆ చెరసాలలో మానసికంగా ప్రవేశించలేదు నేను. పాపం మా అమ్మకి తెలియదు కదా, అమాయకురాలు, పెద్దగా చదువుకోలేదు, జ్ఞానం లేదు. ఆవిడ మాత్రం రోజు నన్ను ఎంతో ప్రేమతో కౌగిలించుకుని, నా బాబు ఎంత బాగున్నాడో, నల్లగా నిగనిగలాడిపోతున్నాడు నా కొడుకు అంటూ కౌగిలించుకునేది. నాకు బాగా జుట్టు ఉండేది, ఆ జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి దువ్వుతూ ఉండేది ఆవిడ, ముద్దు పెట్టుకునేది. నా కుమారుడు పెద్దవాడు అవుతాడు, మంచి కోడలు వస్తుంది, ఏదో నాలుగు మేడలు కాకపోయినా రెండు గోడలైనా తేపోతుందా, కట్నం తెస్తుంది, ఆ తర్వాత ఇద్దరిని చూసి మురిసిపోతాను, ఆపై నాకు మనువులు వస్తారు, ఆ మనువుల్ని పెంచుతాను, నాకు ఎలాగో ఒక్కడే కొడుకు, కానీ నా కొడుకు అలా కాకుండా నలుగురు ఐదుగురు కొడుకులుంటే ఎంత బాగుంటుందో, వాళ్ళకు కూడా పది మంది ఇళ్లలో పాచి పని చేసి యాచించి మంచి పదార్థాలు తెస్తాను, ఇప్పుడున్న గుడిసెని ఊళ్ళో వాళ్ళ సహకారంతో మంచి భవంతిగా కట్టిస్తాను, ఏదో గుంటూరులో ఉన్నంత ఐశ్వర్యం కాకపోయినా నాకున్న ఐశ్వర్యంతో నేను పోషించుకుంటాను అనుకుని పాప ఆవిడ రకరకాలుగా ఈ కుర్రాడికి పెళ్ళవ్వాలి, ఏదో వంశాభివృద్ధి కలగాలి అనుకునేదిట. భవిష్యత్తు ఆవిడకేం తెలుసు, లోకంలో అందరూ అలాగే అనుకుంటారు, రేపు రేపని కలలుగంటారు, ఈలోపు ఏమైపోతాడో తెలియదు. ఒకరోజు ఈవిడ కొడుకు యొక్క భవిష్యత్తు గురించి కలలు కంటూ ఉండగా తెల్లవారుజామున ఆ ఊళ్ళో ఉన్న ఒక పెద్ద ఆయన ఇంట్లో పాలు పితకడానికి వెళ్ళింది. ఆ ఇంట్లో ఎక్కువగా పనిచేసేది ఈమె, అందుకని తెల్లవారుజామున పాలు పితికిద్దాం ఆవు పాలని వెళ్ళిందిట. అది కటిక చీకటి, అమావాస్య రోజులు, తెల్లవారుజామున భయంకరంగా ఉంది చీకటి. ఆ చీకట్లో అక్కడ పెద్ద గడ్డి మేటు ఉంది. ఈ గడ్డి పీకి ఆవులకు వేద్దామని వెళ్ళింది పాపం ఆవిడ. తీరా అక్కడికి వెళ్ళి ఆ గడ్డి పీకుతూ ఉంటే కింద కటిక చీకట్లో ఓ నల్లని త్రాచుపాచు, ఓ త్రాచుపాము, మామూలు తాచు కాదట, ఏకంగా ఎనిమిది అడుగులు పొడుగున్న త్రాచుపాము నల్లగా నిగనిగలాడిపోతోంది. అది చీకట్లో అటు పాకుతోంది. ఈ చీకట్లో ఉన్న ఇబ్బంది ఏంటంటే అది పామో తెలియదు, తాడో తెలియదు. పాపం ఈవిడ చూసుకోలేదు. ఈ గడ్డి ఆవులకు వేద్దామని పీకుతూ పొరపాటున ఈ నల్ల త్రాచుపాము తోక తొక్కింది. తాచుపాముకి తోక తొక్కితే మాత్రం బుస్సును పైకి లేచిపోతుంది. అందుకే తోక త్రొక్కిన తాచు అని ఒక సామెత పుట్టింది.
అది నిజానికి త్రాచుపామ, కాలసర్పం, కాలమే మృత్యువే ఆ రూపంలో వచ్చినట్టుంది. తెల్లవారుజామున ఆవిడ తోక తొక్కడంతో రివ్వున పైకి లేచి ఆవిడ నుదుటి మీద కాటు వేసిందిట విశాలమైన పడగ కలిగిన ఆ పాము. నీలాయత భోగ ఫణావ్యాళ నల్ల విషమహోగ్రవహ్ని జ్వాలామాల వినిపాతితయై వ్రాలెల్ నను కన్న తల్లి వసుమతి మీదన్. వ్యాస, ఏం చెప్పమంటావు? నల్లని విశాలమైన పడగ కలిగిన ఆ పాము, భయంకరమైన విషం కలిగిన ఆ పాము బుస్సుమని కస్సుమని మా అమ్మ నుదుటి మీద కాటు వేయడంతో కుమారా అని ఒక్క పెద్ద అరుపరిచి కింద పడిపోయింది. ఆ క్షణమే ఆవిడ నోట్లోంచి నురుగులు వచ్చాయి. లిప్తకాలంలో ప్రాణం విడిచిపెట్టింది. ఆవిడ శరీరం నల్లగా మసిబొగ్గులా మాడిపోయింది. ఈ విధంగా భయంకర విష అగ్నిజ్వాలలతో నన్ను కన్న తల్లి నేల మీద కూలిపోయింది. అందరూ పరుగు పరుగున ఆ శబ్దానికి అక్కడికి వచ్చారు. నన్ను అక్కడికి తీసుకెళ్లారు. అయ్యో పాపం, ఈ కుర్రవాడు ఎంత దురదృష్టవంతుడు, చిన్నప్పుడే తండ్రి పోయాడు, ఉన్న తల్లి ఇప్పుడు పోయింది, ఇంక వీడిని ఎవరు పెంచుతారు అని ఎవరికి వాళ్ళు సానుభూతి చూపిస్తూ ఉంటే, తల్లి నేల మీద పడి శవరూపంలో కనబడుతూ ఉంటే నేనేమనుకున్నానో తెలుసా? భగవంతుడా, సన్యాస దీక్షతో బ్రతకాలనుకున్న నాకు ఈ ఉన్న బంధాన్ని ఇలా తొలగించావా అనుకున్నట్టు ఆయన. మేలు రాజిల్లే, నాకు మేలే కలిగిందనుకున్నాడు ఆయన. అంటే తల్లి అంటే ప్రేమ లేక కాదు, తల్లి అంటే ప్రేమ ఉంది, కానీ సంసారం మీద వ్యామోహం లేదు. ఆయన నీచుడు కాదు, జ్ఞాని. అందుకే ఈ సృష్టిలో ఎవరమైనా పుట్టవలసిందే, పెరగవలసిందే, చావవలసిందే. ఇప్పుడున్న బంధం కాస్త ఈ మాతృబంధం పోయింది, ఇక నేను స్వేచ్ఛాజీవిని, ఇక నాకే బంధం లేదనుకున్నాడు ఆయన. పెళ్ళవట్లేదో పెళ్ళవట్లేదో అని రోజు నన్ను ఎంతోమంది దుంపదించేస్తారు ధర్మ సందేహాల్లో. ఆయన హాయిగా ఉన్న తల్లిపోయింది, సుఖంగా సంసార బంధాన్ని విడిచిపెట్టి తపస్సు చేసుకుందాం అనుకున్నాడు. కాకపోతే కన్న తల్లి గనక చెయ్యవలసిన దహన సంస్కారాలు చేశాడు. ఉన్న ఇల్లు అన్ని బంధాలు వదిలేశాడు. ఇక ఈ ఆస్తుల గురించి పట్టించుకోలేదు. ఒక రోజున తెల్లవారుజామున లేచి, ఆ రోజు పవిత్రమైన ఏకాదశి, ఈయన కూడా గురువులు వెళ్ళిన ఉత్తర మార్గంగా ప్రయాణమై వెళ్ళిపోయాడు. ఆ ఉత్తర మార్గంలో ముందు కురుక్షేత్రం, కురుక్షేత్రం నుంచి ప్రయాణమై క్రమంగా హరిద్వారం, హృషీకేశం, ఆ హృషీకేశం దాటిన తర్వాత అంతా దేవభూమి, అత్యద్భుతమైన చారుధామ యాత్ర అక్కడి నుంచే ప్రారంభమవుతుంది. హృషీకేశం నుంచి ఈయన ఎటు కనపడితే అటు వెళ్ళిపోయాడు. ఒకరోజు రెండు రోజులు కాదు, అలా తిరుగుతూనే ఉన్నాడు. జనపదాలు తిరిగాడు, పల్లెలు తిరిగాడు, పట్టణములు తిరిగాడు, భయంకర కేకారణ్యాలు తిరిగాడు, వన కీచ గుల్మక లతా వేణు గహ్వరాలలో తిరిగాడు. నల్లని వెదురు పొదలున్న చోట, పెద్ద పెద్ద రావి చెట్లున్న చోట, ఇంకా ఇంకా అనేక రకాలైన క్రూర మృగములున్న చోట లెక్క లేకుండా కృష్ణ వాసుదేవ పరంధామ నాకు దర్శనమివ్వవా అని ఆనందంతో వెర్రివాడిలా తిరిగాడు. ఆనందం ఎక్కువైతే కూడా వెర్రి.
అటువంటి వెర్రితో తిరిగాడు. ఎక్కడ గడుతున్నాడో తెలియదు. చివరికి ఒక రోజున, శరీరం శరీరమే కదా మరి, ఎంత తిరిగినా దానికి వేళకెంత అన్నం పడాలి. పాపం ఈయనకి అడవుల్లో తిరుగుతూ ఉంటే అన్నం పెట్టేవాడు లేడు, మంచినీళ్ళు ఇచ్చేవాడు లేడు. బాగా క్షుత్తు పిపాస పట్టుకున్నాయి. ఆకలి ఎక్కువైపోయింది, దాహం ఎక్కువైపోయింది, తట్టుకోలేకపోయాడు. అప్పుడు ఎదురుగుండా ఓ పెద్ద విశాలమైన చల్లని మంచినీళ్లతో కూడిన చెరువు కనపడింది. ఆ చెరువు దగ్గరికి వెళ్ళి హాయిగా స్నానం చేశాడు. కడుపు నిండా మంచినీళ్లు తాగాడు. అప్పటికి కొంత ఓపిక వచ్చింది ఆయనకి. మంచినీళ్లు తాగగానే నీళ్ల వల్ల, చల్లదనం వల్ల, అవి కడుపులోకి వెళ్ళడం వల్ల ప్రాణం లేచొచ్చింది. అందుకే నీటికి జీవనం అని పేరు. అమృతం, జీవనం, వనం అని నీటికి పేరు. అది జీవనం అయ్యింది, ప్రాణదానం చేసింది. అప్పుడు లేచిన ఆ పక్కనున్న ఓ రావి చెట్టును చూశాడు. ఆ రావి చెట్టు చుట్టూతా ఎటు చూసినా నేల కీచకాలు ఎక్కువ ఉన్నాయి. అంటే నల్లని రంగులో, నీలపు రంగులో ఉన్న వెదురు చెట్లు అన్నమాట. వెదురు చెట్లు ముదిరిపోతే ఒక రకమైన నలుపు వస్తుంది. ఆ వెదురు చెట్ల చుట్టూతా ఉండగా మధ్యలో పెద్ద రావి చెట్టు ఉన్నది, అశ్వత్థ వృక్షం, శాఖోపశాఖలయ్యి ఉంది, పెద్ద మాను ఉన్నది. ఆ మాను దగ్గర కూర్చున్నాడు. అక్కడ కూర్చోగానే మనస్సుకి ప్రశాంతత లభించింది. వెంటనే మహాయోగులకు వల్లే ఈయన కూడా ధ్యానమగ్నుడైపోయాడు. కళ్ళు మూసుకున్నాడు, చేతుల మీద చేతులు పెట్టుకున్నాడు. ఎడమ చేతి మీద కుడి చేతిని పెట్టుకుని నాభిస్థానం దగ్గర చేర్చి ఊర్ధ్వముఖుడయ్యాడు. కాసేపు హరిధ్యానం చేశాడు. గురువులిచ్చిన మంత్రం ఒకటి ఉన్నదిగా, ఓం నమో భగవతే వాసుదేవాయ అని పిలువబడే ఆ దివ్య మంత్ర అనుష్ఠానం చేశాడు. అప్పుడు జరిగిందిడో తమాషా. కళ్ళు మూసుకుని అలా ధ్యానం చేస్తూ ఉండగా ధ్యాయతః చరణాంభోజం భావనిర్జిత చేష్టసా భావనిర్జిత చేతసా ఔత్కంఠ్య అశ్రుకలాక్షస్య హృద్యాసీన్మే శనైః హరిః ప్రేమాతిభర నిర్భిన్న పులకాంగోతి నిర్వృతః. అలా కళ్ళు మూసుకు ధ్యానం చేస్తున్న నాకు హృదయంలో ఒక మహాద్భుత దివ్య మంగళ విగ్రహం కనపడింది. ఆ విగ్రహం ఎలా ఉంది? నల్లగా మేఘంలో ఉంది. మేఘంలో మెరుపు తీగల నడుముగా మహానుభావుడు పసుపచ్చని బట్ట కట్టుకునున్నాడు, పీతాంబరధారి. ఆ మహానుభావుడి మెడలో కౌస్తుభమణి ఉన్నది.
కుడివైపు వక్షస్థలం మీద శ్రీవత్సం అనే పుట్టుమచ్చ ఉంది. ఎడమవైపున వక్షస్థలం మీద లక్ష్మీదేవి ఉన్నది. అనేక పాదాలతో, అనేక శిరస్సులతో, అనేక హస్తాలతో ఉన్నాడాయన. చేతులకి కంకణాలు, శిరస్సులకి కిరీటాలు, పాదాలకి గండపెండేరాలు, నూపురాలు, నడుముకి వడ్డాణం. ఇవి కాకుండా ఈ చేతులలో శంఖం, చక్ర, గద, పద్మం, ఇంకా అనేకమైన దివ్యమంగళ ఆభరణాలు అయితేనేమి, ఆయుధాలైతేనేమి ధరించి ఉన్నాడు. ఆయన్ని చూస్తూ ఉంటే ఏదో తెలియని అమందానందం కలుగుతున్నది. కోటి సూర్యుల కాంతితో వెలిగిపోతున్నాడు. హృదయంలో దర్శనమిచ్చాడు, అది కూడా బయట కాదు, హృదయ మధ్యంలో కనిపించాడు ఆయన. ఆయన్ని చూడగానే నా మనస్సు పులకించింది. అప్రయత్నంగా మనస్సులో దర్శించిన స్వామికి చేతులు జోడించి నమస్కరించాను. ఇంతలో ఆయన ప్రేమతో చూచాడు. ఎంత ప్రేమ, అసలు ఆ ప్రేమని వర్ణించలేను. ప్రేమాతిభర నిర్భిన్న పులకాంగోతి నిర్వృత. నిజంగా ఆయన చూసింది ప్రేమ. ఆ ప్రేమ వల్ల నా శరీరం ప్రేమతో పులకించిపోయింది. నా అవయవాలు స్తంభించిపోయాయి, వెంట్రుకలు నిక్కబొడుచుకున్నాయి. ఆ ఆనందం ఇప్పటికీ కూడా వర్ణించలేను. అంతటి బ్రహ్మానందం కలిగేసింది నాకు. ఆ ఆనందం తట్టుకోలేక ప్రభు అని గబుక్కున ఒక్కసారి ఉలిక్కిపడి కళ్ళు తెరిచాను. ఎందుకు కళ్ళు తెరిచాడు? హృదయంలో కనపడుతున్నాడు స్వామి. హృదయములో ఉన్న స్వామి ఎదురుగుండా ఉన్నాడేమోననుకుని టక్కన కళ్ళు తెరిచాడు. అంటే ధ్యాన భంగం అయిపోయింది, సమాధి భంగం అయిపోయింది. అప్పుడు అర్థమైంది నేను ఎంత పొరపాటు చేశాను. కళ్ళు మూసుకుని ఉన్నప్పుడు హృదయములో కించిత్ కాలం కనిపించిన ఆ పరమాత్ముడు కళ్ళు తెరవగానే మాయమైపోయాడు, కనబడలేదు. ఇక ఏడ్చి మళ్ళీ కళ్ళు మూసుకుని ఎన్నో ప్రయత్నాలు చేశాను, ధ్యానాలు చేశాను. ఇంకా ఎంత ధ్యానం చేసినా ఆయన దర్శనమివ్వలేదు. అప్పుడు నా మనస్సు చెదిరిపోయింది. ప్రభు, ఇంత చేసి నీ రూపాన్ని క్షణకాలమే చూపిస్తావా? ఆ రూపం చూడకపోతే బ్రతకలేను, నన్ను తీసుకుపో, నేను నీ దగ్గరకు వస్తాను. నీ రూపం చూడకపోతే, నీ అందమైన ఆ ముఖం చూడకపోతే, నీ ప్రేమతో కూడిన చూపులు చూడకపోతే, నీ పాదాల మీద తలపెట్టి నమస్కరించకపోతే నా జన్మ వృథా అని పరిపరి విధాలుగా ఆక్రోశించేట నారదుడు ఆ జన్మలో. అప్పుడు స్వామి కనపడలేదు. కానీ ఆకాశం నుంచి ఒక గద్గదమైనటువంటి ఈయన ప్రార్థనకి స్పందించిన మేఘగంభీర స్వరం వినపడింది. అంటే నారదుడి కంఠం గద్గదం, ఎందుకంటే భక్తి గనక. ఆ కంఠం మేఘగంభీర స్వరం. ఆ కంఠం మహాభూతం ఒకటి పలికింది. మహాభూతం అనే శబ్దానికి సర్వలోకాలలో వ్యాపించి ఉన్న ఒక పరమాత్మ. ఆయన కనపడ్డు, విన వినిపిస్తున్నాడు. ఆకాశవాణి రూపంలో పలికేట. ఆయన ఏమన్నాడు? ఏల కుమార సోషిలగా చాూలిత కర్ములై నీదు కంఠమంతా ఎండిపోతోంది నువ్వు ఏడుస్తూ ఉంటే.
ఎంత బాధపడినా, నువ్వు ఎంత దుఃఖించినా, నా కోసం తండ్రి తండ్రి అని కలవరించిపోయినా ఈ జన్మలో ఇక నువ్వు నన్ను చూడలేవు నాయన. ఎందుకో తెలుసునా? నా రూపం చూడాలంటే కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలనే అరిషడ్వర్గాన్ని జయించి నిరంతరం భాగవతోత్తముల సేవ చేసి భగవద్భక్తుల ద్వారా ఎన్నో పురాణములు విని మహాసాధన చేస్తే తప్ప ఒక మాదిరివాడు నా రూపాన్ని చూడలేడు. కామక్రోధాదులను జయించిన యోగులు చూసే రూపాన్ని కుయోగి చూడలేడు. నువ్వు భక్తుడివి అయినా నీ జన్మలో ఇంకా నీకు పాత జన్మ వాసనలు కొన్ని ఉన్నాయి. ఆ జన్మ వాసనలు తొలగించటానికే యోగులు నీకు ఆ కథ చెప్పారు. నాలుగు నెలలు ఎందుకు చెప్పారు యోగులు ఈ కుర్రవాడికి? ఇతడి పూర్వజన్మ సుకృతం కొంత ఉంది, కానీ పూర్వజన్మలో అనేక అనేక దోషములు కూడా ఉన్నాయి. ఆ దోషములు పోగొట్టడం కోసమే గురువులు వెంట రమ్మంటారు. అసలు రహస్యం అది. పదే పదే పదే.